ఇంటర్వ్యూకి పిలిచారు అందుకే వచ్చాడు మా ఇంటర్వ్యూ మగవాళ్ళతో ఈ రోజుల్లో ఆడా మగా ఏమిటండి ఉద్యోగానికి అందరూ అర్హులే నేను అయ్యాను పాస్ అయ్యాను హిందీ రాష్ట్ర పాస్ అయ్యాను మేము అయ్యాడు అసలు స్కూల్లో ఏమీ లేవండి మిమ్మల్ని బొట్లు వేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది మీరు మాత్రం పడకండి ఇంత చదువుకునే మీ దగ్గర ఉద్యోగం చేయడం నా అదృష్టం అండి ఎలాగైనా ఉద్యోగం ఇప్పించండి కోడి కోడి కొడికల్లకి రంగులకివండి ఏమిటి మా ఇక్కడ చెప్పిన తర్వాత రావడం లేదు ఎల్పోలే అమ్మగారు ఉన్నారా ఏమ్మా పంపించారా అవునండి చాలా సంతోషం వివరాలన్నీ ఉత్తర్లు రాశారు కానీ నాకొకటే భయంగా ఉందమ్మా ఏమిటమ్మా ఏం లేదమ్మా మా వాడు మూర్ఖుడు ఏ నిమిషంలో ఎలా ప్రవర్తిస్తాడో వాడికే తెలియదు నువ్వు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి తప్పకుండా మగమ్మా చూడు అమ్మ ఇక మీదట మన ఇంట్లోనే ఉంటుంది ఆ చివరి గడ్డి చూపించు ఇంట్రోల్ చేయకుండా వదిలేసిన ఓ పిల్లనే ఆ పిల్లవా ఇంట్లో జరిగిందా మన ఇంట్లో జరిగిందా ఎలా జరిగిందిరా అమ్మగారు అనగా ఓహో అడ్డదారులు వచ్చిందన్నమాట దాని పొగరణ చెయ్యాలి అందించి దాన్ని వెంటనే బయటకు పంపించేయాలి అమ్మగారితో అని చెప్పి అనిపించేదా అండి వద్దు మనం వద్ద అమ్మగారికి తెలిస్తే అనుమానం వస్తుంది అమ్మగారికి అనుమానం రాకుండా మనం బయటకు పంపించేయాలి మిమ్మల్ని మాట్లాడితే సమాధానం చెప్పరా నువ్వు మాట్లాడితే మేము మాట్లాడాలనుందా పోనీ మాట్లాడతాండి చెప్తే వినండి నువ్వు చెప్తే మేము వినాలనుందా నేను చెప్పను ఏమిటి నేను చెప్పను పశువు ఏముందిరా మా ఇంట్లో జీతాలు చేరి మాకే చెప్పాలంటే ఏం చేస్తాం చంపించే చెప్పండి అమ్మా అయ్యారు ఇందా ఎడగపోయినా చెప్పకపోతే చంపించేటిగా ఎవరు తీస్తారమ్మా సరే నేను ఇంట్లో ఏం చేయాలో చెప్పమను అయ్యా నేను ఇంట్లో ఏం చేయాలో చెప్తున్నారండి అది నన్ను కాదు అడిగేది అమ్మా అది మా ఎగర్లు కాదు అడగదు మరి ఎవరిని అడగాలి అయ్యా అది ఎవరిని అడగాలి నాకేం చెవులు లేవనుకున్నావా అవి చెప్పింది వెళ్ళలేదనుకున్నావా మధ్యలో నువ్వేండి తడికిలాగా ఎవరు పెట్టుకున్నారో వెళ్ళి వాళ్ళనే అడగమని ఏం చేయాలో చెప్పు అమ్మా మిమ్మల్ని ఎవరు పెట్టుకున్నారో వాళ్ళనే వెళ్ళి అడగమంటున్నారు నాకేం చెవులేవనుకున్నావాళ్ళు వెళ్ళలేదనుకున్నావా మధ్యలో నువ్వేటి తడికిలాగా పసువ ఏమందిరా ముందు నవ్వే ధైర్యము నీకు ఇక్కడ కాదు ఆ పిల్ల ఎందుకు నవ్వింది మీలాంటి మూర్ఖులు ఇంకా దేశంలో ఉన్నందుకు నవ్వక ఏడుస్తావా ఎంత పొగరా దానికి దాని పొగలనగాలంటే మన పుట్టని వదలాల్సిందే వదలండి వదలండి